Hi friends, welcome to Sandhya sarees అండి. ఈరోజు గిఫ్ట్ ఐటమ్ అనేది ఓపెన్ చేసేద్దాము. అలాగే కలంకారీ మోడల్ శారీస్ కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయి అనేది. బాగున్నాయండి శారీస్ అయితే. నాకు తెలిసి ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ ఉన్నాయండి శారీస్ అయితే. ఇలాగా బ్లాక్ కలర్ శారీ, ఇలాగ మనకు శారీకి జకాట్ బార్డర్ అనేది వస్తుంది. జకాట్ బార్డర్ అనేది వస్తుంది. బాగుందండి శారీ అయితే. ఇలాగా మన బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వస్తుంది. కలంకారీ మోడల్ అండి శారీ వచ్చేసి మొత్తం కలంకారీ ఇట్లా ఇచ్చారు. చాలా బాగుంది ప్రింటింగ్ అనేది. ఇలా ఉంటుందండి శారీ లుక్ వచ్చేసి. వైలెట్ కలర్ అండి శారీ. వైలెట్ కలర్ శారీకి మనకి ఇలాగా లైట్ లెమన్ కలర్ బ్లౌజ్ అండి. వైలెట్కి లైట్ లెమన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి ఇలాగ మనకు wine colour blouse, wine colour border అనేది వచ్చింది. జకాట్ బార్డర్ అండి ఇది వచ్చేసి జకాట్ బార్డర్. ఇది కలంకారీ మోడల్లో శారీ వచ్చేసింది. గ్రీన్ కలర్ అండి, green colour sari, navy blue colour sari, red colour sari, wine colour sari. Wine కలర్కి గ్రీన్ కలర్ ఆపోజిట్లో బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీస్ అనేటివి ఓపెన్ చేసి కూడా ఒక వీడియో పెడతానండి. ప్రజెంట్ మనకు గిఫ్ట్ ఐటమ్ అనేది ఓపెన్ చేసి ఉంది కాబట్టి ఈ శారీస్ చూపించాను. ఎవరికైనా కావాలనుకుంటే ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ అయితే. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను శారీస్ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి గిఫ్ట్ ఐటమ్ అనేది మళ్ళీ పెడతాను కాబట్టి చూడండి. చూద్దాం ఇప్పుడు గిఫ్ట్ అనేది ఎవరికి వస్తుందో. ఎవరి నేము ఇది అని నాకు తెలియదండి, అందరి నేమ్స్ అయితే ఇందులో రాసేసాను. ఎవరిదైనా ఒకటి మాత్రం తీస్తాను.
సబితానండి, సబితా బాలకిషన్. సబితా బాలకిషన్ ఎవరో ఒకసారి నాకు వాట్సాప్ నంబర్కి మీరు హాయ్ అని పెట్టండి. మీ అడ్రస్ పెడితే నేను టాప్ అనేది కొరియర్లో వేసేస్తానండి. సబితా బాలకిషన్ అండి. నా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి సబితా. ఎవరో నాకు కూడా తెలియదు. మీరు మెసేజ్ పెడితే మరి తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ నేను తెలుసుకోవాలి. సబితానండి. ఈ చిట్టీలు అంటే ఇంతవరకే తీసేస్తాను. మళ్ళీ ఇప్పుడు నేను ఈరోజు కూడా మన గిఫ్ట్ ఐటెం ఉందండి. ఈరోజు వీడియోలో మళ్ళీ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్లో పెట్టిన వాళ్ళకి మళ్ళీ గిఫ్ట్ అనేది ఉంటుంది.